దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసి అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్లకాలం మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం నీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్లకు సెల్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి నా పేపర్ ను గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చెప్పే కార్యక్రమం చేసి అధికారులు వివరించారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎల్లకాల మాదిరిగా ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం నీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థమేమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్లకు చెల్లుడు కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి